నమస్తే అండి. ప్రస్తుతం మనం ఎక్కడున్నామంటే కదిరి దగ్గరలో ఉన్నాము, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. చూసుకోవచ్చు, ఇక్కడ కిసాన్ దోస్త్ వారి చాఫ్ కటర్ తీసుకున్నారు. Three H P motor, five blades అండి. ఇంతకుముందుకి మా నార్మల్గా తెచ్చి కట్ చేసేదంట, వేస్టేజ్ మొత్తం అక్కడ ఉంది. ఇప్పుడు చాఫింగ్ చేసి పడుతున్నారు. దీని పనితనం అసలు ఇప్పుడు ఏ విధంగా ఉంది, ఏమన్నా సతాయిస్తుందా, ఏమన్నా వ్యారంటీ ఇచ్చారా, ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్న నమస్తే.
నమస్తేనండి.
అన్న మీ పేరు?
నా పేరు రాజశేఖర్ రెడ్డి అండి.
రాజశేఖర్ రెడ్డి. ఎప్పటి నుంచి మామూలుగా dairyfarm మెయింటైన్ చేస్తున్నారు?
మేము గత ఒక టెన్ ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నామండి.
పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు.
అంతకుముందుకు చాప్ కటర్ ఉండేదా?
ఆ, లేదండి.
ఏం చేసేది అప్పుడు మరి మీరు మామూలుగా?
మేము నార్మల్గా గడ్డి కోసుకొచ్చి అట్లే వేసేవాళ్ళము.
దానివల్ల ఆహా, ఓకే.
ఎక్కువగా చాలా వేస్ట్ అయిపోయేది. అది పశువులు అనేది ఎక్కువగా వేస్ట్ అయిపోతే ఇంకా దాన్ని ఎటు యూజ్ చేయలేము కదా, అనవసరంగా బయట పడేసేవాళ్ళము. గడ్డి అయితే చాలా అయితే వేస్ట్ అయిపోయేది.
ఇంకోటి మెయిన్ థింగ్, మీరు తెచ్చినప్పటి నుంచి ఏమన్నా సతాయిస్తుందా మీకు కామన్గా?
సతాయించడం అంటే దీంట్లో ప్రాబ్లమ్స్ అయితే ఏమి రావండి. మేము పెట్టే గడ్డి అనేది ఎక్కువగా పెట్టామనుకోండి ఆటోమేటిక్గా స్టక్ అయిపోతుంది.
ఆహా,
మళ్ళీ అంటే ఎక్కువ మోతాదులో గడ్డి పెట్టామనుకోండి స్టక్ అయిపోతుంది. స్టక్ అయినప్పుడు మళ్ళీ స్విచ్ ఆఫ్ చేసుకొని మా గడ్డిని రివర్స్ తీసేసి మళ్ళీ ఆన్ చేసుకుంటే ఆటోమేటిక్గా రన్ అవుతుంటుంది.
ఓకే. సో చూసుకోవచ్చు, ఇది ఫైవ్ బ్లేడ్ అండి. ఇక మొత్తం ఇక్కడ చాఫింగ్ చేసింది చూసుకోవచ్చు మొత్తం ఇట్లా. కాకుంటే మనం కొత్తలో తెచ్చినప్పుడు ఏంటంటే కొంచెము నట్ల బోల్ట్ అనేది కొంచెం టైట్ చేయించుకోవాలి. ఇది రోలరు కమ్మన్, ఇది బ్లేడు
టైట్ చేయించుకోవాలి. అట్ టైంలో వీక్ ఒకసారి గ్రీజ్ అనేది పెట్టుకుంటూ ఉండాలి.
గ్రీజ్ అనేది పెట్టుకోవాలి.
గ్రీజ్ అనేది పెట్టుకుంటే సౌండ్ అనేది రాదు.
మీకేమైనా సతాయిస్తుందా ఇప్పుడు మీరు వాడుతున్నారు?
పర్ సతాయించడం అంటే ఇప్పుడు టూ మంత్స్ పైన అయిపోయింది. మా పిల్లలు కూడా వాడుతున్నారు, ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు దీనికి.
మీరు మామూలుగా ఇది తిప్పి ఎప్పుడెప్పుడు క్లీన్ చేసుకుంటారు లోపల?
మేము ఎవరీ గడ్డి అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత అంటే ఇలానే పెట్టామనుకోండి బ్లేడ్ సిలుం పట్టడము, రష్ పట్టడం అనేది ఉంటుంది.
అవును, ఓకే.
క్లీన్ చేసుకున్నామంటే బాగుంటుంది కదా.
అదే వారానికి ఒకసారి చేస్తారా లేకుంటే రోజు రోజు?
వారానికి ఏదండి, మేము గడ్డి అనేది కంప్లీట్ టోటల్ కంప్లీట్ అయిన తర్వాత మొత్తం అనేది క్లీన్ చేసుకుంటాం. ఇట్లే ఉంటే రస్ట్ పడుతుంది కాబట్టి
రోజుకి ఎన్ని రోజుకి ఎన్నిసార్లు పడతారు మీరు గడ్డి?
మేము రోజుకు రెండు సార్లు కొడతామండి.
రెండు సార్లు కొడతారా?
దగ్గర దగ్గర పదిహేను మోపుల దాకా కొడతాము.
పదిహేను మోపుల దాకా.
అంటే ఒక టూ టన్స్ దాకా ఉంటుంది ఈజీ, టూ టన్స్ దాకా.
టూ టన్స్. మామూలు ఎన్ని ఉన్నాయి ఆవులు మీకు?
మాకు దగ్గర దగ్గర పది ఎనుములు, ఒక ఆరు ఆవుల దాకా ఉన్నాయి.
ఆహా, మొత్తం మామూలు మరి dairyfarm పరిస్థితి ఇప్పుడు ఎట్లుంది?
మావి మా చిన్నాన్నగారి అన్నీ కలుపుకొని.
మరి మిల్క్ రేట్ కూడా తక్కువ ఉంది అంటున్నారు కదా.
మిల్క్ రేట్ అంటే తక్కువగా ఉంది. ఇక్కడ లోకల్లో ఒక అది డైరీ అనేది ఉంది, శ్రీజ కానీ దొడ్ల కానీ. ఇక్కడ పోసే వాళ్ళు ఇక్కడ పోస్తున్నారు, టౌన్కి తీసుకెళ్ళి టౌన్కు తీసుకెళ్తున్నారు.
టౌన్ తీసుకెళ్ళి. ఆహా, ఓకే.
బఫేలో మిల్క్ అయితే అలాగా
మామూలు ఎంత పడుతుంది మీకు లీటర్?
లీటర్ వచ్చేసి థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ దాకా ఉంటుంది. మన ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ అనేది బాగుంటాయి.
మీరే మీరు ఏమన్నా చేస్తారా ఇంకా ఓన్లీ డైరీ అన్న?
మేమే మెయింటైన్ చేస్తున్నాం.
పెద్ద నమస్తే.
నమస్తే అండి.
ఎప్పటి నుంచి వాడుతున్నారు చాప్ కటర్?
ఇది రెండు నెలల రెండు నెలల పైన అవుతుంది.
రెండు నెలల పైన అవుతుందా? అంతకుముందుకు మరి ఏం వాడేది మరి?
అంతకుముందు మామూలు కోసుక చేస్తా అంటే దాంట్లో పావుల భాగం తింటా అంటే ముక్కాలు భాగం వేస్ట్ అయిపోతుంది.
అంటే కింద ఆకులు ఆకులు తినేది మొత్తం కాడ మొత్తం బయట పడేసేది,
ఆకులు కింద ముక్కాలు మొత్తం పడేయడము, దిబ్బలు పోవడం, అది అదే అది ఎత్తని సార్లు అయిపోతుంది మాకు.
వేస్టేజ్ ఎక్కువ అయిపోతుంది. ఆహా, వేస్టేజ్ అవుతుంది ఆ గడ్డి ఏమైనా పెంట పాలు చేయడం ఇట్లా ఏమైనా అవుతుందా?
వేస్ట్ ఒక్క పుల్ల కూడా కాదు, ఏది కాదు వేస్ట్.
ఆహా.
పోసే పోసాండాలి అంతే, పోసే ఓపిక ఉండాలి, తింటా ఉంటాయి.
మ్మ్హ. చూసుకోవచ్చు. మెయిన్ థింగ్ ఏంటంటే, సో ఇంతకుముందు చాఫ్ కటర్ లేనప్పుడు మామూలు ఆ గడ్డి కోసుకొని వచ్చి అట్నే డైరెక్ట్ వేయడం వల్ల ఉత్తాకులు తిని ఆ కాండం మొత్తం దాంట్లో ప్రోటీన్ పర్సెంట్ ఉండే అది పెంటపాలు చేయడం జరుగుతుంది. అవి ఆవులు మామూలుగా ఉత్తే గడ్డిగా పూసలు తినేది ఆకులు తినేది అని చెప్పడం జరుగుతుంది. రెండు నెలల నుంచి మీ కిసాన్ దోస్త్ వారి చాఫ్ కటర్ వాడు చేస్తున్నాము. కాక మొత్తం చిన్న చాపింగ్ చేసి చేయడం వల్ల కూడా మంచిగానే తింటున్నాయి. ఆ దుడ్డ కూడా చూసుకోవచ్చు ఎంత మంచిగా తింటుందో. సో కాకుంటే ఏంటంటే ఈ మరీ ఎక్కువ మోతాదులో పెట్టకుండా కొంచెం కొంచెం పెట్టడం వల్ల కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా కూడా మన మినిమం ఉన్న ఆవులు కానీ బర్రెలు కానీ మెయింటైన్ చేసుకుంటే కొంచెం వర్క్ మంచిగానే నడుస్తుంది. ప్లస్ ఇది గ్రీస్ కూడా వారానికి ఒకసారి చేంజ్ చేసుకుంటామని చెప్తున్నారు. Three H P motor one year warranty ఇచ్చారంట. అలాగే గ్రీస్ వన్ వీక్ ఒకసారి చేంజ్ చేసుకుంటారంట. ఈ నట్లు కూడా ఏమైనా లూజ్ అయితే దీన్ని ఇప్పి మొత్తం క్లీన్ చేసుకొని మేము చేసుకుంటామని ఇక్కడ ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి అన్నగారు మాకు తెలియజేయడం జరుగుతుంది. సో మీకేమైనా మిషన్ గురించి వివరాలు కావాలన్నా కూడా మీరు స్క్రీన్ పైన నెంబర్ ఉంటే మీరు కాంటాక్ట్ చేయండి.